Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నా స్టైల్లో మటన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మటన్ ఫ్రైని మనం టొమాటో రసం, గార్లిక్ రసం, మిరియాల చారు దేంతో తిన్నా కూడా టేస్ట్ అదిరిపోతుందండి. ముందుగా నేను ఇక్కడ ఒక అర కేజీ వరకు మటన్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఒక కుక్కర్ గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే వేయించి పొడి చేసుకున్న ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, అలాగే చిన్న కప్ అంతా పెరుగు కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఈ మసాలాలు అనేవి మొత్తం మటన్కి పట్టేలాగా బాగా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మటన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు మటన్ని మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న కళాయి తీసుకొని అందులోనే ఆయిల్ వేసుకొని ఒక చిన్న దాల్చిన చెక్క, షాజీరా, 2 లవంగాలు, ఒక యాలక్కాయ వేసుకొని అవి వాటిని దూరగా వేయించుకోవాలి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి చీలికలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇలా దూరగా వేయించుకోవాలి.
ఇక్కడ నేను తీసుకున్న
మటన్ అయితే కొంచెం ముదురు మటన్ ఉంది, అందుకని నేను వాటర్ చికెన్ మటన్లో నుంచి వాటర్ వచ్చి ఇంకిపోయే వరకు 5 విజిల్స్ పెట్టుకొని మటన్ని బాగా ఉడికించుకున్నాను. వాటర్ ఉన్నా ఏం కాదండి, ఇప్పుడు ఫ్రై చేసేటప్పుడు వేసుకుంటే కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే వాటర్ అనేవి ఎగిరిపోతాయి, ఏమి కాదు. నేను ఇలాగా మటన్ అనేది కొంచెం ముదురుగా ఉంది కాబట్టి వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు 5-6 విజిల్స్ పెట్టి మటన్ని మెత్తగా ఉడికించుకున్నాను. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేయించుకున్నాం కదా, వాటిలోనే ఈ మటన్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా మొత్తం కలుపుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చక్కగా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. కొంచెం గ్రేవీగా కావాలంటే ఒక 2 నిమిషాల తర్వాత ఆఫ్ చేసేసుకోవచ్చు అండి. లేదంటే కొంచెం ఫ్రై లాగా ఇంకా బాగా పొడి పొడిగా కావాలంటే ఇంకొక 2 నిమిషాలు వేయించుకుంటే మనకి మటన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇలా అడుగు అంటుకుంటుంది కదా, ఇలా గీరేసుకుంటూ మనం ఫ్రైని కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి మటన్ ఫ్రై అనేది. ఈ విధంగా నేను చేసిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి. ఇలా వేయించుకున్న మటన్లో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. మటన్ ఫ్రై అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. ఉప్పు కారాలు మీకు తగినట్టుగా వేసుకొని ఇలా కుక్కర్లో విజిల్స్ పెట్టుకొని చేసుకుంటే చాలా క్విక్గా తొందరగా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే కనుక ఒక్కసారి ఈ ప్రాసెస్లో నేను చేసినట్టుగా మటన్ ఫ్రైని తయారు చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూశారు కదా, ఫైనల్గా మన మటన్ కర్రీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మటన్ ఫ్రైని వేరొక గిన్నెల్లో డిష్ అవుట్ చేసేసుకున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.